ఇతరులకు ఏదైనా ఇవ్వడంలో ఉన్న ఆనందం మాటల్లో చెప్పలేం. ఆ గుణాన్ని చిన్నతనం నుండే పేరెంట్స్ చిన్న పిల్లలకు అలవాటు చేయాలి. అంకిత్ అనే బాలుడు తన ఇంట్లో పనిచేసే వంట మనిషి కోసం ఏం చేశాడో చూడండి. పిల్లల్లో చిన్నతనం నుండి దయాగుణం, సేవాభావం పెంపొందాలంటే పేరెంట్స్ వారిని ఆదాయలో ప్రోత్సహించాలి. ఓ చిన్నారి టోర్నమెంట్స్ ఆడుతూ గెలిచిన సొమ్ముతో తన ఇంట్లో పనిచేసే వంట మనిషికి సెల్ ఫోన్ బహుమతిగా ఇచ్చాడు. పిల్లలు ఇంట్లో పనివారికి మధ్య ఉండే విలువైన బంధాన్ని తెలిపే కథే ఇది. అంకిత్ అనే బాలుడు తను టోర్నమెంట్ గెలిచిన సొమ్ములో రెండు వేల రూపాయలు పెట్టి వంట మనిషికి సెల్ ఫోన్ కొనిచ్చాడు. అంకిత్ తండ్రి బాలాజీ తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. అంకిత్ వీకెండ్స్ లో టోర్నమెంట్స్ ఆడుతూ ఏడు వేల రూపాయలు సంపాదించాడని, అలా తను దాచుకున్న సొమ్ములో రెండు వేల రూపాయలు పెట్టి తమ ఇంట్లో కుక్ సరోజకు సెల్ ఫోన్ కొనిచ్చాడని బాలాజీ తన పోస్ట్ లో రాశాడు. అంకిత్ కి ఆరు జాగ్రత్త అంకిత్ కి ఆరు నెలల వయసప్పటి నుండి కుక్ తనని జాగ్రత్తగా చూసుకుందని కూడా ఆయన రాశారు. అంకిత్ కుక్ సరోజకు సెల్ ఫోన్ బహుమతిగా ఇస్తున్న ఫోటోను కూడా పోస్ట్ చేశారు.